కాపులను ఆదరించి అందలమెక్కించిన ఘనత సిటీ ఎమ్మెల్యే dwarampudi చంద్రశేఖర్ రెడ్డిదేనని జగనన్న గృహ సారథులు కన్వీనర్ల కమిటీ కన్వీనర్ సుంకర విద్యాసాగర్ పేర్కొన్నారు. ఇక kakinada నగరంలో కాపుల అభివృద్ధికి, సంక్షేమానికి సిటీ ఎమ్మెల్యే dwarampudi చంద్రశేఖర్ రెడ్డి అందిస్తున్న సంపూర్ణ సహకారం మరవలేనిదని అన్నారు. ఇక రాజకీయ, ఆర్థిక, సాంఘిక, సామాజిక అంశాలలో కాపు సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత కల్పించి కాపు జాతీయ జాతి ప్రతిష్టను, కీర్తిని నిలబెట్టిన ఘనత dwarampudi చంద్రశేఖర్ రెడ్డిదే అని అన్నారు. ఇక వైకాపా సిటీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. kakinada వార్పు రోడ్లో ఉన్న petrol బంకుపై దాడి ఘటనలో dwarampudi ప్రమేయం లేకపోయినా ఆయన ప్రతిష్టకు ఇబ్బంది కలిగించే విధంగా bunk యాజమాని ఆరోపణ చేయడం తగదన్నారు. kakinada లో వ్యాపార కార్యకలాపాలు నిర్వహించే వారిలో కాపులే అధిక సంఖ్యలో ఉన్నారని, ఇది ఎమ్మెల్యే ప్రోత్సాహం లేకపోతే ఇంతమంది కాపులు ఎలా రాణించగలరని ప్రశ్నించారు. ఇక ఎమ్మెల్యే dwarampudi చంద్రశేఖర్ రెడ్డి ఏనాడు కుల మతాలకు ప్రస్తావనకు అవకాశం ఇవ్వలేదన్నారు. వార్పు రోడ్డు petrol bunk విషయానికి సంబంధించిన జరిగిన ఘటనలో bunk నిర్వాహకుడికి అతనికి పూర్వపు భాగస్వాములకు మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీల సమస్య మాత్రమేనని, దీనికి కుల ప్రాతిపాదికన ఎమ్మెల్యే dwarampudi ప్రోత్సాహంతో జరిగిందనే ఆరోపణ ప్రోత్సాహంతో జరిగిందనే ఆరోపణ అసత్య ప్రచారమని అన్నారు.
నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న సోషల్ మీడియాలో అయితేనే, పేపర్లో అయితేనే వార్ఫ్ రోడ్లో ఒక petrol బంకులో చాలా పెద్ద గలాటా చేశారని, చాలా మొత్తంగా ఆరు లక్షల రూపాయలు క్యాష్ ఎట్టుకెళ్ళిపోయారని, ముప్పై వేల లీటర్లు petrol డీజిల్ పట్టుకెళ్ళిపోయారని, ఇది చాలా బీభత్సంగా రౌడీజంగా, అంటే మీ అందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు ఫ్రూటీ సుబ్బారావు ఫ్యామిలీ ఎటువంటిదో. ఫ్రూటీ సుబ్బారావు అన్నవాడు ఎప్పుడైనా దౌర్జన్యాలు చేసినట్టుగా కానీ ఎక్కడ నాకు ఇరవై ఐదేళ్ళు ఇరవై ఆరు ఏళ్ళు చరిత్ర ఉందో అప్పుడెప్పుడు నేను వినలేదు, చూడలేదు కూడా. అది చేసి ఫ్రూటీ సుబ్బారావు గారి మీద ఏదో కథ అల్లి ఆయన చేయిస్తున్నాడు కార్యక్రమం అని. అలాగే ఇంకా మా శాసనసభ్యుల వారు ఆయనకి త్వరలో ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని కొంతమంది కాపులు కలిసి ఈయన కాపులకు అన్యాయం చేసేస్తాడు, కాపులను చాలా దూరంగా పెట్టేస్తున్నాడు, చూడట్లేదు అని అంటారు. అంటే మేము ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి నేను ఆయన దగ్గర ఉంటున్నాను. రెండు సంవత్స రెండు టర్ములు మా భార్య కౌన్సిలర్ కార్పొరేటర్గా చేసింది, నేను ఒకసారి చేశాను. తర్వాత వచ్చి ఒకసారి ఏదో ఓడిపోవడం కూడా జరిగింది. ఈయన కాపులంటే చాలా ఎంతో ప్రేమగాను చాలా చక్కగాను చూసుకుంటాడు తప్పించి ఊళ్ళో కావాలని చాలామంది కథ కింద చెప్పుకుంటే ఈయన ఎలక్షన్లో బ్యాడ్ అవుద్ది కదా, కాపులను సరిగా చూడట్లేదని చెప్పేసి.
kakinada ప్రజలు ఎవరికి సుపరిచితం లేని వ్యక్తి అయితే అసలే కాదు. ఫ్రూటీ కుమార్ గారు రాజకీయాలు ఉండేవాడు, సుబ్బారావు గారు వాళ్ళు వెనకాల ఎమ్మెల్యే గారు కూడా ఎప్పటి నుంచో ప్రయాణం చేస్తున్నారు నాకు తెలిసి.
ఇన్ని సంవత్సరాలు పెట్టి ఫ్రూటీ సుబ్బారావు గారితో పనులు చేయించుకున్న వాళ్ళు, హాస్పిటల్ పనులు లేకపోతే చిన్న చిన్న పనులు చేయించుకున్న వాళ్ళు ఏ రోజు కూడా ఎవరు కూడా ఫ్రూటీ సుబ్బారావు గారి గురించి కానీ లేకపోతే వాళ్ళ కుటుంబం గురించి కానీ తప్పుడుగా మాట్లాడిన ఎక్కడా లేవు. ఇప్పుడు ఏదన్నా ఒక సమస్య ఉండి ఎవరన్నా రావాల్సి ఏదైనా లావాదేవీలు ఉన్నవాళ్ళు పెద్ద మనిషి కింద పెట్టుకుని మాట్లాడుకున్న సందర్భాలు ఉంటే ఉండొచ్చు. అంతేగాని దానికి ఫ్రూటీ సుబ్బారావు గారు మనుషులు పంపించి, ఇప్పుడు ఫ్రూటీ సుబ్బారావు గారు వెనకాల రౌడీలు ఎవరు ఉంటారు? అందరం మంచి, మేము అందరం కలిసి తిరిగే వాళ్ళమే కదా. పొద్దున్న లేస్తే అందరూ ఇక్కడేదో అందుబాటులో ఉంటాం, పార్టీ ఆఫీసులో ఉంటాం. ఎవరన్నా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వచ్చి చెప్పుకున్నప్పుడు ఎరా తమ్ముడు ఇది ఇలా కరెక్ట్ కాదు, మీరు ఎలా చేసుకోండి అని చెప్పమంటే చెప్తారు అంతే తప్ప ఇప్పుడు ఇది బాకీ అన్నదాన్ని మేము వసూలు చేయడానికి మాకు అధికారం ఉండదు కదా. ఇప్పుడు ఆడి దగ్గర డబ్బులు ఉంటే అతన్ని మేము పట్టుకుని కట్టేసేవాళ్ళం కదా. మాకే అంత రౌడీయిజం ఉంటే అతను ఊర్లో లేని సమయంలో ఆ బంకులో ఎంత అమ్మితే ఎంత ఉంటుంది, ఎంత క్యాష్ ఉంటుందని bunk బంకులు అమ్మితే అందులో బ్యా పొద్దునంతా బ్యాంక్ కట్టేస్తారు, డీడీలు కట్ అంత సేల్స్ ఉంటుందని ఏ kakinada లో bunk అన్నా చెప్తే అందులోనూ ఆ ఏరియాలో ఆ bunk ఉందని చెప్తే మరి చాలా గొప్ప విషయం.
ఆరు లక్షల నుంచి పది లక్షల వరకు ఉందటండి.
ఎందుకంటే ఈరోజు పరిస్థితి ఎలా అంటే బంకుల పరిస్థితి డీడీ తీసి పంపింతే కానీ ఆ ట్యాంకర్ రావట్లేదు. ఆ ట్యాంకర్ అమ్మడానికి రెండు రోజులు పడుతుంది.